హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటంటే, ఈవినింగ్ అయితే నేను చపాతీ అయితే చేస్తున్నాను. ఇందులో కర్రీ ఏంటంటే అరటికాయ ఫ్రై అండ్ ఎగ్ పరోటా అండి. మనం ఈ చపాతీ పిండి కలుపుకునేటప్పుడు కొన్ని చిట్కాలు పాటిస్తే చాలా స్మూత్గా చాలా బాగుంటాయి. ఎలా అంటే మనం చపాతీ పిండి ఎంత కావాలంటే అంత తీసుకొని, ఇంకా అందులో పెరుగు, కొంచెం ఆయిల్ అండ్ సాల్ట్ వేసుకొని, తగినంత వాటర్ వేసుకొని మెత్తగా కలుపుకోవాలి. కొంచెం గట్టిగా మనం ఫ్రెష్ చేయాలండి ఈ పిండిని, అప్పుడే స్మూత్గా అయితే వస్తుంది. పడింది కూడా పిండి. చపాతీలు ఎలా చేశానంటే చూసేయండి, ఫైవ్ మినిట్స్ తర్వాత చేస్తాను. విద్య హెయిర్ అయితే చాలా ఈజీగా, చాలా ఒత్తిగా, చాలా బ్లాక్గా ఎలా ఉంది చూసారు కదా హెయిర్. హెయిర్ గ్రోత్ అయితే చాలా బాగుందండి. దీనికి నేను onion oil and curry leaves కలిపి ఒక ఆయిల్ అయితే తయారు చేస్తున్నాను. ఆయిల్ వల్ల హెయిర్ గ్రోత్ చాలా బాగుంది. ఇగోండి ఈ పిండిలో నేను ఏమేమి వేస్తున్నానో చూడండి. ఫస్ట్ అయితే పెరుగైతే వేసాను. ఒక త్రీ టేబుల్ స్పూన్లు టూ అలా సరిపోతుంది, మరి ఎక్కువ అవసరం లేదు. ఇంకా సాల్ట్ వేసాను. నెక్స్ట్ వచ్చి ఆయిల్ కూడా వేసా. ఆయిల్ కూడా కొంచెం వేయండి, ఒక త్రీ టేబుల్ స్పూన్లు అలా వేయండి. చూసారు కదా, చాలా స్మూత్గా వచ్చేసింది. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం చపాతీలు అయితే చేసుకుందాం. మూత పెట్టేసి ఉంచాను. చపాతీ పిండి కలిపి బాగా అలిసిపోయాం కదా, ఇక్కడ వచ్చి ద్రాక్ష జ్యూస్ అయితే తాగుతున్నాను, చాలా బాగుంది. ఇక విద్యమ్మకు కూడా ఇస్తున్నా, చాలా ఎక్కువ చేశాను. ఇంక విద్య తాగుతున్నాను. స్కూల్ నుంచి వాళ్ళు వచ్చేసారండి. వచ్చినప్పటికీ కొంచెం నా పనులు ఉంటే పూర్తి చేసుకొని ఇంకా వాళ్ళు చూసుకోవడానికి ఎక్కువ టైం అయితే కేటాయిస్తాను. ఎందుకంటే చందు గారు ఇప్పుడు డ్యూటీకి వెళ్ళాలి కాబట్టి బయట ఎందుకంటే పెట్టాను, చల్లగా ఉంటుందండి. ఈవినింగ్ అయ్యేటప్పటికి వర్షం పడి చాలా కూల్గా అవుతుంది. అందుకని బయట అయితే ఇంక వంట అయితే చేస్తున్నాను. లోపల అస్సలు ఉండలేకపోతున్నాం వర్షం పడినా సరే. చపాతీ చేశానంటే మా ఇంట్లో అందరికీ కూడా ఇష్టమండి. దంచి రవ్వ చపాతీ అంటే ఇంట్లో ఫేవరెట్ ఫుడ్ అనుకోవచ్చు. ఇంకా సాయిని అడుగుదాము చపాతీలు ఎలా ఉన్నాయో ఏంటో. ఎలా ఉన్నాయి సాయి చపాతీ?
మమ్మీ చాలా బాగుంది మమ్మీ, నువ్వు ఏం చేసావన్నా చాలా బాగుంటుంది తెలుసా?
అమ్మో! <laughs> అవునా?
అవును మమ్మీ.
హ్మ్. చందు గారికొచ్చి ఒక ఫైవ్ అయితే చేశానండి. సాయిబాబాకి టూ అండ్ విద్యమ్మకి టూ, నాకు టూ. ఇంకా కొంచెం రైస్ కూడా ఉంది. బయట వంట చేస్తే ఎంతసేపైనా చేయడం పర్వాలేదండి. ఎందుకంటే కూర్చొని చేస్తాం కాబట్టి. లోపలైతే కొంచెం నిల్చొని చేయాలి. ఒక పన్నెండు చపాతీలు అయితే చేశానండి. చేసేసిన తర్వాత చందు గారు కూడా ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళారు. ఇంకా పిల్లల్ని అయితే చదివిస్తున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే వీడియో అయితే పిల్లలు చదివించడం. పిల్లలు కూడా ఇంకా ఈవినింగ్ టైం కదా, స్కూల్ నుంచి వచ్చి రాగానే ఏదో ఒక స్నాక్స్ తినాలి కదా, వాళ్ళు కూడా ఇంకా రెండేసి తిన్నారు. తినేసి ఇప్పుడైతే స్టార్ట్ చేశారు చదువు. ఇదిగోండి చదువుతున్నానండి. వీళ్ళు చదివించడం అంటే అది మామూలు విషయం కాదు. చిన్నప్పుడు వీళ్ళని ఎత్తుకొని తినిపించడం ఎంత కష్టమో ఇప్పుడు చదివించడం అంత కష్టం. ఎందుకంటే కొంచెం చెప్పిన మాట వినరు కదా. సాయిబాబు, నువ్వంతలో నువ్వు హోంవర్క్స్ చేసుకుంటావు కదా?
మమ్మీ. అవును.
చెల్లి కూడా చేసుకుంటది. కొంచెం చెల్లికి చెప్పాలి.
Whatever you think I do that.
Very good. Sai, ఏం హోంవర్క్ చేస్తున్నావు అక్కడ నువ్వు?
Mummy. I doing which program.
హ్మ్.
I go to fourth.
హ్మ్.
Except which program I don't I don't start syllabus.
హ్మ్.
Schools is not starting.
హ్మ్.
Which program
Which ప్రోగ్రామా?
only.
Only ఆ బుక్ ఒకటే తీసుకురమ్మంటున్నారు రోజు. అందులో ఆల్ సబ్జెక్ట్స్ ఉంటాయండి ఆ బుక్‌లోని. Social, science, maths, Telugu all subjects ఉంటాయి.
That also not.
స్టార్టింగ్ వెళ్ళగానే వాళ్ళకి <smacks lips> మొత్తం బుక్స్ తెచ్చేసి రుద్దడం అంటే కొంచెం కష్టం కదా! ఇన్ని రోజులు హాలిడేస్ వచ్చాయి కాబట్టి. ఇందులో కూడా చిన్న చిన్న కొంచెం సబ్జెక్టు ఉంటది. మరీ ఎక్కువ కాదు.
విద్యకి ఇక్కడ క్వశ్చన్స్ అయితే వే
బావుంటదసల. వేస్తున్నాను. ఎలా చెప్తుందో చూడండి. సాయి ఏదో చెప్తాడంట మీకు. వినండి. చెప్పమ్మా.
నేను బ్రిడ్జ్ ప్రోగ్రామే కాదు, కాపీ రైటింగ్ పట్టుకెళ్తున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు రెండు మంత్రాలు వచ్చు.
హ్మ్.
ఇప్పుడైతే నేను సరస్వతి మంత్రం చెప్పబోతున్నాను, వినండి. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మ పద్మ విశాలాక్షి పద్మకేసరవర్ధిని విద్యారంభం కరిష్యామి సామాన్ పాతు సరస్వతి భగవతి నిశ్చేష జాన్యాపహ. ఇప్పుడు నేను గాయత్రి మంత్రం చెప్తాను.
Very good. హ్మ్.
ఓం భూం భువస్వః పచ్చనితుర్పమేణ్యం భద్రోగేమస్ప్రచీనహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూం భువస్వః పచ్చనితుర్పణేన్యం భద్రోగేమస్ప్రచీనహి ధియో యో నః ప్రచోదయాత్.
సాయి వాళ్ళు పడుకునేటప్పుడు నేర్పించాను. చాలా బాగా నేర్చుకున్నారు. ఓన్లీ వన్ డేలో.
చపాతీ అయితే ఇప్పుడు తింటున్నాము. ఆల్రెడీ పిల్లలైతే తినేసారు. విద్య కూడా చెప్తుందంట, కొంచెం పలకడం రావట్లేదు కానీ చాలా బాగా చెప్తుంది విద్య. చెప్పు.
ఇప్పుడు నేను సరస్వతి చెప్ చెప్పబోతున్నాను.
సరస్వతి దేవి
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిం భౌతమేషణ పద్మ పద్మ విశాలాక్షి పద్మకేసరవర్ణిని విద్యాలయం దేవి సామన్ పాద సరస్వతి భగవతి విశేష జాన్యాపహ. ఓం భూర్భువస్సః పచ్చని తిరుముఖలేన్యం కర్బూజేమశ్చితి ఇరువోయోనస్ప్రచోదయ. ఓం భూర్భువస్సః పచ్చని తిరుముఖలేన్యం కర్బూజేమశ్చితి ఇరువోయోనస్ప్రచోదయ. ఓం భూర్భువస్సః.
బాగుంది. చాలు, రెండు సార్లు చాలా బాగా పాడా, వెరీ గుడ్. సాయిబాబు బాగా పాడా, విద్య బాగా పాడిందా కామెంట్ చేయండి తల్లి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏమంచి నేను స్కూల్ నుంచి వచ్చి పప్పు ఉండలు అన్నీ ఒక్కసారి నోట్లో పెట్టేసుకుంటున్నా.
Message by message by సమోసా
సున్నుండలు, దాన్ని ఏమంటారు,
ఏమంటారు, ఖర్జూరమా?
ఖర్జూరం, అవన్నీ నోట్లో బుడుక్కుమని పెట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
అన్నీ తినాలమ్మా, తింటే మార్నింగ్ లేవగానే పిల్లల్ని ఇప్పుడు హడావిడిగా రెడీ చేయాలండి.
ఇది.
సాయి వచ్చి బ్రష్ చేస్తున్నా, విద్యమ్మ ఏం చేస్తుందని చూస్తున్నాను. వీళ్ళు ఒక తిన్నగా ఉండరు కదా, ఇవంటే వాళ్ళకైతే బ్రష్లు అప్ చెప్పేసి నేనైతే కొంచెం వాకిలు అయితే నీట్గా చేస్తున్నాను. నిన్న వర్షం పడిందండి, విపరీతమైన వర్షం. అబ్బో, ఇంకా వాకిలి ముందు మొత్తం మట్టి, ఒక పది బకెట్లు వాటర్ వేసినా పోలేనంత మట్టి అయితే ఉంది. అందుకని ఇంక వాటర్ అయితే నీట్గా కొడుతున్నాను. అదే చందు గారు ఉంటే మొత్తం క్లీన్ చేసేస్తారు, అంటే బైక్ కూడా ఇంకా కడుగుతారు. ఆ కడిగినప్పుడు ఇంకా వాకిలి కూడా వాటర్ అయితే వేస్తారు. చాలా ఎక్కువ వాటర్ అయితే పట్టింది, అలా కనిపిస్తుంది కానీ మట్టి లేనట్లు చాలా ఎక్కువ మట్టి అయితే ఉంది. మన ఇంటి ముందునే ఎక్కువ వాటర్ నిలవ ఉండిపోతుందండి వర్షం వచ్చేటప్పుడు. వాటర్ పోవడానికి కొంచెం వే లేదు, అందుకే ఎక్కువ వాటర్ ఉండిపోవడం వల్ల మట్టి అంతా, ఆ పైన మట్టి ఉంది కదా, ఆ మట్టి అంతా ఇంకా మన వాకిలి ముందు వచ్చేస్తుంది. వచ్చేయడం వల్ల వర్షం పడేటప్పుడు ఎప్పుడు కూడా నీట్గా ఇంకా కడగడమే, ఇంకా ఎక్కువ వాటర్ అయితే వేస్తాము. కొల వేస్తే ఓకే, లేకపోతే ఇంట్లో నుంచి మోయాలంటే చాలా కష్టమైపోతుంది, ఎక్కువ వర్క్ అయిపోతుంది. పది బకెట్లు పోసాను, ఇంకా మట్టి పోవట్లేదు. మట్టి పోతేనే ఇంకా నీట్గా ఉంటుందండి, అప్పుడు చూడగలం ఇంకా వాకిలి.
ఇప్పుడైతే వాకిలైతే చూడగలుగుతున్నాము. కొంచెం ఆరిన తర్వాత ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకున్నాం. అప్పటికి పిల్లల్ని అయితే రెడీ చేయాలండి. ఇవంటి వాళ్ళకి స్నాక్స్ బాక్సులు అండ్ వాటర్ బాటిళ్ళు అన్నీ కూడా అప్పచెప్పాలి. నీట్గా వాళ్ళని రెడీ చేసేసాను. జడ కూడా వేస్తాను విద్యమ్మకి. ఈరోజు సాటర్డే కాబట్టి హెడ్ బాత్ అయితే చేశాను. విద్య తల చూస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా దీనికి త్రిబుల్ పెరగాలి విద్యమ్మకి, అంత హెయిర్ అయితే ఉండాలి. చాలా బాగుంది తల్లి విద్యమ్మ, చాలా బాగుందిరా. Thank you. ఎవరికి thank you చెప్తున్నావు? బాగుందని నాకు thank you చెప్తున్నావా?
మరి ఎవరు చెప్తా, నువ్వే కదా బాగా జడేస్తావు కదా మమ్మీ, అందరికన్నా
అవునా? కేర్ ఎవరు తీసుకుంటున్నారు నీ హెయిర్కి?
నువ్వే.
అందుకే నాకేనా బాయ్ thanks చెప్తున్నా.
డబ్బులు ఇంకెవరికైనా చెప్తాను మమ్మీ, నీ తప్ప. అందుకే ఎవరు పెద్దమ్మకి నీకు తప్ప.
గౌరీ రాలేదండి, లంచ్ టైం తర్వాత వచ్చిద్దంట, అంటే త్రీ థర్టీ అలా అవుతుందంట. ఇంక ఇంట్లో నీట్గా నేనే క్లీన్ చేయాలి, పిల్లలకి క్యారేజ్ పట్టుకెళ్ళాలి, చాలా పని. గౌరీ రాకపోతే ఇల్లంతా గందరగోళంగా ఉందో చూడండి.
ఎక్కడవక్కడే ఉన్నాయి. ఇప్పుడు చకచక్క అనేసి ఇంకా ఇల్లు అయితే నీట్గా చేసేయాలి. పిల్లలు రెడీ చేశారు. పిల్లలు వెళ్ళిన తర్వాత ఇల్లు మామూలుగా ఉండదు, మీకు తెలిసిందే కదా. అంటే హడావిడిలో మనం ఏం చేస్తాం మనకే తెలియదు, అంత హడావిడి అయిపోతుంది. ఇంకా క్యారేజ్ కూడా నేను ప్రిపేర్ చేయాలి. ఇంకా వీడియో అయితే చూసేయండి. సోఫా సెట్లు ఇవన్నీ నీట్గా క్లీన్ చేయాలి. డైనింగ్ టేబుల్ మీద మామూలు లేదుగా, ఎన్ని ఉన్నాయి చూడండి, మొత్తం అన్నీ కూడా తీయాలి. వీడియో అయితే చూసేయండి. వాషింగ్ మిషన్ అయితే వేసాను, బెడ్షీట్లు అన్నీ కూడా వేసానండి. మనకి నెలకి రెండు సార్లు అయినా సరే ఇంకా వాష్ చేయాలి. అవి వేసాను, ఆల్రెడీ వాషింగ్ మిషన్ అయినట్లుంది. మేడపైకి వెళ్ళి ఎండబెట్టాలి. ఇంకా వంట రూమ్లోకి వెళ్తే రైస్ ఆల్రెడీ కుక్ చేస్తాను, రసం పెట్టాను. కర్రీ వచ్చి ఏదో ఒకటి చేసేస్తా, పప్పు పకోడీ ఏవో ఒకటి. రోజు సాటర్డే కదా అందుకనేసి. ఇంక వీడియో అయితే చూసేయండి. వాషింగ్ మిషన్ దగ్గరికి అయితే వెళ్దాము. బట్టలు అయితే అయిపోయినట్లున్నాయి, అదే బెడ్షీట్స్ బెడ్షీట్స్ కూడా ఇంకా అయిపోయావండి, వాష్ అయిపోయేవి. ఇప్పుడు వచ్చి మేడపైకి అయితే వెళ్దాము. బెడ్షీట్లు పైన ఎండబెట్టిస్తే చాలా ఈజీగా బ్యాగ్ త్వరగా ఎండిపోతాయి, అందుకని పైకి అయితే వచ్చాను. విపరీతమైన ఎండ వస్తుంది, ఇంకా ఎండబెడదా ఆరబెట్టేసాను. అబ్బో చాలా ఎండగా ఉంది తల్లి. డైలీ యూస్ బట్టలు అయితే ఉన్నాయి, అవి కూడా వాష్ చేయడానికి వేయాలి. కిందకి వెళ్ళిపోదాం, ఎండగా ఉందమ్మా. గౌరీ రాలేదు కదా మార్నింగ్, ఇంక ఈవినింగ్ వస్తుందంట త్రీ కల్గా. ఇల్లు అయితే నీట్గా తుడిచేసాను. ఇప్పుడు పిల్లలకి క్యారేజ్ కూడా పట్టుకెళ్ళాలి, పట్టుకెళ్ళి రావాలి. పట్టుకెళ్ళి వచ్చిన తర్వాత వీడియో ఉంటుంది, చూసేయండి. గౌరీ అయితే వచ్చిందండి. వచ్చిన తర్వాత నీట్గా అన్నీ క్లీన్ చేసేసింది. ఇప్పుడు వచ్చి గ్రీన్ బఠానీ అయితే ఈవినింగ్ స్నాక్స్ కూడా పెట్టాను. ఇంకా పిల్లలు కూడా వచ్చారు. మార్నింగ్ కొంచెం రైస్ ఉండిపోయింది, సాయికి ఇష్టం అనేసి ఇడ్లీ పిండి ఉంటుంది కదా, అది దోశ వేద్దామనేసి ఫ్రిడ్జ్లోంచి పక్కకు తీసాను. అంట్లు కొంచెం కిందలాగా బోర్లించి పెట్టామనుకోండి వేగంగా ఆరిపోతాయి, అందుకని కొంచెం నీట్గా సర్దుతున్నా. పని అంతా అయ్యిందండి. ఈవినింగ్ అయ్యేటప్పటికి హ్యాపీ అనిపిస్తుంది, పని అంతా అయ్యి రెస్ట్ తీసుకోవచ్చు. బెడ్ కూడా నీట్గా సర్దేసుకున్నాను. ఈరోజు వాష్ చేశాను కదా అది. ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. విద్యమ్మ వాళ్ళు కూడా వచ్చేసారు, శనగలు ఇస్తుంది తింటారు.
Eight two three.
స్కూల్ నుంచి వచ్చేసావా?
Hmm.
ఏం చెప్పారు ఈరోజు?
You just prime.
Time sir.
My day, lucky day, my number is one. One is sun, sun milk, sun milk.
Hello, ఏంటి?